హాయ్ అండి, నేను మీ సంధ్యని. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చింది. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి పాత రెసిపీ అనమాట, చేపల బెసారా కర్రీ. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇప్పుడు ఇక్కడ అర్థమవకపోతే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఛానల్ నేమ్ కింద లింక్ అనేది ఇస్తాను. ఫస్ట్ అయితే ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. రెండు బాగా మగ్గిన టమాటాలు, 3 ఉల్లిపాయలు, మనకు బెసారా కర్రీకి మెయిన్ అవసరమైనవి ఆవాలన్నమాట. ఆవాలు కాస్త ఎక్కువగా ఉండాలి. 2.5 స్పూన్లు ఆవాలు, కొంచెం ఉప్పు, పసుపు, కారం, అన్ని సాల్ట్ అన్ని వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఒక కళాయిలోకి ముందుగానే చేపలకు ఉప్పు, కారం, పసుపు పట్టించేసి అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. అదే కళాయిలోకి మరి కాస్త ఆయిల్ వేసేసి, నాన్ వెజ్ అంటేనే కొంచెం ఆయిల్ పడుతుంది ఎలాగైనా, ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. బాగా వేగిన తర్వాత మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎలా అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ఎంత అయితే గ్రేవీ సరిపోతుందో వాటర్ చూసుకోండి. మీరు ఉంచిన చేపలు బట్టి నేనైతే ఒక లోటాడు అయితే వాటర్ వేసాను. అందులోకి కొంచెం ఎండు మామిడికాయ ముక్కలు అనేది వేసాను. ఆ ముక్కలు వేసిన తర్వాత నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు చేప ముక్కలు వేసుకొని దించే ముందు కాస్త కొత్తిమీర వేసుకొని దించుకుంటే వేడి వేడి చేపల బెసారా కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా పాతకాల రెసిపీ. మెయిన్ ఇది ఏంటంటే వర్షాకాలం.